హాయ్ అండి, నేను మీ homemaker పోలీసుని. ఈరోజు మేమైతే అనుకోకుండా ఇలాగ బయటికి విశాల్ మార్ట్కి అయితే వచ్చామండి. ఇక్కడికి ఏంటంటే పిల్లల బట్టలు ఆఫర్స్ పెట్టారంటండి. దానికోసం అయితే నేను వచ్చాను. నాకు నచ్చితే తీసుకుందామని, లేదంటే ఇంకా మా ఊరికి ఇంకా ఎలాగ స్కూల్ టైం అయితే అయింది కదా, ఇంకా దానికి కూడా కావాల్సినవి ఏమైనా ఉంటే తీసుకుందామని. చూస్తున్నారు కదా, ఇంకా మేము లోపలికి వచ్చామా లేదా, ఇంకా మా పిల్లలు అయితే ఇంకా వాళ్ళకి నచ్చిన బ్యాగులు వాళ్ళు తీసేసుకొని చక్కగా వేసుకొని తిరిగేస్తున్నారు. ఇంకా మా చిన్నోడు అయితే మామూలుగా కాదు, అదిగో చూడండి, చిన్న బ్యాగ్ వేసుకుని నేను చక్కగా ఆడుతున్నాడు. ఇది గ్రౌండ్ ఫ్లోర్ అండి. ఇప్పుడైతే మేము పైకి అయితే వెళ్తున్నాము. ఇంకెక్కడికి వచ్చేసరికి ఇంక చూసారు కదా, ఇంకా ఇక్కడైతే చిన్నపిల్లల బట్టలు అయితే ఉంటాయండి. ఇంకా నేను పైకి రాగానే ఇదిగోండి ఇక్కడ టీ షర్ట్లు అయితే నేను చూస్తున్నానండి, మా అబ్బాయికి సరిపోతాయి లేవని. ఇక్కడైతే అన్ని కలర్స్ ఉన్నాయి, బట్ కొంచెం క్లాత్లే చూస్తున్నాను. నాకు కొంచెం కొన్ని పర్లేదు అనిపిస్తుంది, కొన్ని ఏమో బాగున్నవేమో సైజు సరిపోవట్లేదు, కొంచెం ఇటు అటు ఉన్నవేమో సరిపోతున్నాయి. అందుకని ఇంకా నేనైతే ఇంకా చూస్తున్నాను. మా పిల్లలు అయితే చూస్తున్నారు కదా, వాళ్ళు వాళ్ళ నచ్చింది వాళ్ళు ఎతికేసుకుంటున్నారు. ఇంకా మా చిన్నోడైతే అది పట్టుకొని అస్సలు వదలట్లేదండి, దాని ఒక ఆటలాగా ఆడేసుకుంటున్నాడు వాడైతే. ఇంక ఇక్కడికి వచ్చేసరికి చూసారు కదండి, ఇవైతే ఇంకా వన్ నాట్ నైన్, ఇంకేమో టూ నైన్టీన్ అయితే ఉన్నాయి. అలాగే ఇంకా హండ్రెడ్ వన్ నైన్టీ నైన్ కూడా ఉన్నాయండి బట్టలు అయితే. అంటే ఏదైనా సరే పిండుకలతో రొట్టె అన్నట్టు అంటారు కదండి, అలాగే బట్టలు కూడా అంతేనండి. నైన్టీ నైన్ అయినా కొన్ని బాగున్నాయి, కొన్ని ఏమో కొంచెం అదే క్లాత్ క్వాలిటీ కొంచెం తగ్గిందనమాట. సో నేనైతే ఇంకేం తీసుకోలేదు బట్టలు అయితే, ఇంకా చూస్తున్నాను. ఇంకా మా పిల్లలు అయితే వాళ్ళకి వాళ్ళు సెలెక్ట్ చేసేసుకొని వాళ్ళకి వాళ్ళే చూసేసుకుంటున్నారు. ఇదిగోండి పింక్ కలర్ అని, అలాగే ఈ చిన్నోడేమో వాడికి, పెద్దోడేమో వీడికి అని ఇద్దరికి ఇద్దరు సెలెక్ట్ చేసేసుకుంటున్నారు. మొత్తానికి బట్టలు వదిలేసి ఇంకా పక్కకైతే వచ్చామండి. ఇది వచ్చేసి ఇంకా పై ఆ సైడ్ న ఉంటదండి చివర. ఇంక ఇక్కడ ఏంటంటే బాక్సులు, బుక్స్, అలాగే టేబుల్స్, ఇంకా క్రయాన్స్, బుక్స్ అంటే స్టడీకి సంబంధించినవన్నీ ఇక్కడ ఉన్నాయండి. ఇక్కడ మా బాబుకి బాక్స్ అయితే ఒకటి తీసుకున్నాను నేను. మా పిల్లలు ఏంటంటే నేను ఒకటి సెలెక్ట్ చేసేసరికి వాళ్ళకి వాళ్ళే సెలెక్ట్ చేసేసుకుంటున్నారు ఇంకొకటి, నేను నాకు ఇది కావాలనేసి. ఇంక బుక్స్ పక్కనేనండి ఇదిగోండి ఇక్కడ టాయ్స్ అయితే ఉన్నాయండి. ఇక్కడైతే రకరకాల పిల్లలకి ఆడుకోవడానికి బొమ్మలు, అలాగే కార్లు, గేమ్స్ కి సంబంధించినవన్నీ అందులో అయితే ఉన్నాయండి. మా పెద్దోడి బొమ్మతో కాసేపు ఆడుకున్నాడండి. ఇంకా అది అయ్యాక ఇంకా ఇదిగోండి లోపలికైతే వచ్చేసి ఇంకా ఒకటి ఒకటి చూసుకుంటున్నారు మా పిల్లలు. మా పిల్లలు ఏంటంటే ఎంత మంచోళ్ళు అంటే చాలా మంచోళ్ళండి. వాళ్ళు ఏం చేస్తారంటే అంటే వాళ్ళ కంటికి కనిపిస్తే ఫుల్గా ఆడేసుకుంటారు. అలాగని ఇది కావాలి ఇది కొను మమ్మీ అలాగేమీ ఉండదు. అంటే అందులో ఉన్నంత వరకు బాగా ఆడేసుకుంటారు, మళ్ళీ వదిలేసి వచ్చేస్తారు. అంటే వాళ్ళు పెద్దగా పేచి ఏం పెట్టరనమాట, ఇది కంపల్సరీగా కావాలి ఇది అదని. ఎందుకంటే నేను చూస్తూ ఉంటాను కదా, చాలా మంది పిల్లలు వామ్మో చాలా ఏడుస్తూ విపరీతంగా ఇంకా అక్కడ ఏంటి దొరలేయడం మామూలుగా చెయ్యరు, చాలా అల్లరి చేస్తారు.
కానీ ఆ విషయంలో అయితే మా పిల్లలతో అయితే నేను చాలా బెటర్ అనుకుంటాను. ఇంకా నెక్స్ట్ అయితే పై ఫ్లోర్ కి అయితే వచ్చేసామండి. ఇంకా వచ్చేసి ఇక్కడైతే ఇంకా అదే షూస్, ఇంకా మా అబ్బాయికి స్కూల్ కి ఇంకా షూస్ కూడా మనమే కొనుక్కోవాలి కదండి. దానికోసం అయితే ఇంకా చూసాను నేను. కానీ షూస్ వైట్ అండ్ బ్లాక్ అయితే ఏమి లేవంట, నార్మల్ అయితే ఉన్నాయి. ఇప్పుడు మేము ఉండేది ఇది సెకండ్ ఫ్లోర్ అండి. ఇక్కడికి వచ్చేసి ఇదిగోండి నాకు ఇంకా పీట ఒకటి అయితే తీసుకున్నాను. ఇంకా మా ఊళ్ళో ఇదిగోండి చెప్పాను కదా, ఈ స్నాక్స్ తో కూడా ఆడేసుకోవడమే, అలాగని అది కొను అని చెప్పరు వాళ్ళైతే. ఇంకా మా అబ్బాయికి స్కూల్ కోసం ఇంకేమైనా ఉంటాయో మనిషి అని నేనైతే ఇంకా చూస్తున్నానండి. వాడికి వాటర్ బాటిల్ అలాగే బాక్స్ అలాంటివి కూడా అన్ని తీసుకున్నాను నేనైతే మాత్రం. ఇందులో మెయిన్ వీడియోస్ నా ఫోన్ లో డిలీట్ అయిపోయాయండి, అందుకే నేను కొన్ని చూపించలేకపోయాను. ఇంకా shopping చేసుకుని ఇంకా ఫైనల్ గా ఇంకా బయటకు అయితే వచ్చేసామండి. ఇంకా దాని పక్కన ఐస్ క్రీమ్ అయితే ఉంటదండి. ఇక్కడికి వచ్చాక ఇక్కడికైతే కంపల్సరీగా ఐస్ క్రీమ్ అయితే తింటామండి, ఇక్కడ చాలా బాగుంటది. ఇంకా మా అబ్బాయికి సోడా కావాలంటే సోడా తాగేసి ఇంక ఇదిగోండి దాని పక్కనేనండి పొట్లం బిర్యానీ అని కనిపించింది. ఇదైతే నాకు పేరు ఫస్ట్ టైం అండి నేను వినడం అయితే. ఇంకా అది చూడంగానే ఇంకా ఎలాగైనా ట్రై చేద్దాం, చూడాలి ఎలా ఉంటది ఏంటి అనేసి అని మేమైతే ఇక్కడికి వచ్చేసామండి. ఇంకా ఆల్రెడీ మా వారైతే ఆర్డర్ ఇచ్చారు, అదైతే కాసేపు వెయిట్ చేయమన్నారు, మేమైతే వెయిట్ చేస్తున్నాము. ఇంకా ఫైనల్ గా బిర్యానీ అయితే వచ్చేసిందండి. ఇంకా అది పట్టుకొని మేము ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఇంటికి రాగానే ఇంకా మాకు అసలు నోరు ఊరిపోయిందండి, మామూలుగా కాదు. ఎందుకంటే ఇది పొట్లం బిర్యానీ కదా. ఇంకా అది నాకు చూసేసరికి నిజంగా ఇదేంటి ఇలా ప్యాక్ చేశారని నేను అనుకున్నాను. ఇంకా చూసేసరికి ఇంకేంటి పేరే పొట్లం బిర్యానీ కదా, అందుకు ఓహో ఇలా పొట్లం చేశారు దానికోసమే కోసం పొట్లం బిర్యానీ అని పేరు వచ్చిందేమో అనుకున్నాను నేనైతే మాత్రం. చాలా నవ్వుకున్నాను. మేము ఫస్ట్ టైం కనుక ఇంకా మేమైతే ఒక పార్సల్ తీసుకున్నానండి. ఎందుకంటే నేను ఆల్రెడీ వంట చేసి వెళ్ళాను. ఇంకా మధ్యాహ్నం ఇంకా నేను బెండకాయ కర్రీ అయినా ఇంకా పప్పుచారు రైస్ అయితే ఉందండి. కానీ ఇంకా చూసేసరికి ఇంకా ఎలాగైనా ట్రై చేద్దామనేసి బిర్యానీ అయితే తీసుకున్నామండి. కానీ టేస్ట్ అయితే పర్లేదు, తిన్నాము, కానీ బాగుంది, పర్లేదు మరి అంతే ఏం కాదు. కాకపోతే కొంచెం స్పైసీ ఎక్కువ ఉందన్నమాట. ఇంకా మా పిల్లలకు కూడా కొంచెం కొంచెం పెట్టాను, ఎందుకంటే వాళ్ళు తినలేరు అసలు. ఇంకా మా చిన్నోడు చూడండి, తిండి తక్కువ పేచి ఎక్కువ. ఇప్పుడైతే మా వారు టేస్ట్ చేసి చెప్తారు.
బాగుందా బిర్యానీ?
బిర్యానీ అయితే బాగుంది కానీ మసాలా ఎక్కువ ఉంది, పిల్లలకు కష్టం.
మ్మ్, కొంచెం స్పైసీ ఎక్కువైంది.
జనరల్గా స్పైసీ ఉంది. జనరల్గా అయితే తినొచ్చులే కానీ పిల్లల కోసం అయితే కొద్దిగా కారం తక్కువ కలగాలి.
ఇంకా మా వారును మా పిల్లలు అయితే అదిగోండి కొంచెం కర్డ్ రైస్ అయితే తింటున్నారండి వాళ్ళైతే మాత్రం. నేనైతే ఇంకా బిర్యానీ తిన్నాను, ఇంకేం తినలేదు. ఇంకా నేను చెప్పాను కదండి ఏదో విశాల్ మార్ట్కి వెళ్ళాను కదా, అక్కడ అక్కడ ఏమేమి తీసుకున్నానో ఇదిగోండి మీకైతే చూపిస్తాను నేను. ఇది మా అబ్బాయికి క్యారీ బాక్స్ అండి అది. తర్వాత ఏమో వాడికేమో నేను ఫస్ట్ బ్లాక్ సాక్స్ తీసేసుకున్నాను తెలియకుండా. ఇంకా కేక్ కోసం అని బౌల్ ఒకటి అయితే తీసుకున్నానండి. అలాగే చాక్లెట్ ప్యాకెట్ ఒకటి తీసుకున్నాను, ఒక వాటర్ బాటిల్, ఇంకా మా వాడికి బాక్స్ ఒకటి తీసుకున్నానండి. ఇదేమో పీట ఒకటి. నేను విశాల మార్ట్లో ఏమేమి తీసుకున్నానో మీతో షేర్ చేసుకున్నాను కదండి. ఇది ఈ రోజు వీడియో అండి. చూసారు కదా, మేమైతే ఇంకా విశాల మార్ట్కి వెళ్ళి ఇంకా అక్కడి నుంచి పొట్లం బిర్యానీ తెచ్చుకుని హాయిగా ఫుల్గా తినేసి ఇంకా నేను తెచ్చి తీసుకొచ్చిన కూడా మీకు చూపించాను.
ఇంకా ఇదేంటంటే నేను ఆల్రెడీ వాయిస్ ఓవర్ ఇచ్చానండి, కానీ మా పిల్లలతో డిస్టర్బెన్స్ అవ్వడం ఇంకా అది కట్ చేసి మళ్ళీ ఇస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్తో ముందుకు వస్తాం. Bye bye.